Hi everyone, welcome to Rankers Book House. ఈరోజు మనము the state fame అయినటువంటి నల్లూరి సురేష్ సార్ యొక్క పుస్తకాన్ని గురించి పుస్తకం మార్కెట్లోకి రావడం జరిగింది. ఇది తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఆవిర్భావం. ఈ యొక్క పుస్తకం సురేష్ సార్ యొక్క క్లాస్ నోట్స్ అండి. ఈ క్లాస్ నోట్స్ ప్లస్ తెలంగాణ అంశాలకు సంబంధించిన ప్రీవియస్ బిట్స్, గతంలో ఎస్ఐ, పీసీ గ్రూప్స్లో వచ్చిన ప్రశ్నలను కూడా ఈ సార్ దీంట్లో జోడించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు తెలంగాణ ఉద్యమం రాష్ట్ర మూడు భాగాలను స్పష్టంగా మనకు మూడు భాగాలు ఉంటాయి కాబట్టి ఆ మూడు భాగాలను చాలా షార్ట్ ఫామ్లో ఎటువంటి పాయింట్స్ మిస్ కాకుండా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుంచి మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం వరకు ప్రతి అంశాన్ని మనము నోట్స్ రూపంలో రాసుకునేదాన్ని సారు ప్రింటింగ్ రూపంలో మనకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకు ఇలా ఇమేజెస్ను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రాపాక రామచంద్రారెడ్డి కానీ చాకలి ఐలమ్మ కానీ వీళ్ళ ఫొటోస్ చూసినప్పుడు వీళ్ళు ఎవరు ఏమిటి అనేది మనకు విజిబుల్గా ఉండడానికి ఇటువంటి ఇమేజ్ను సారు కలర్లో తీసుకురావడం జరిగింది. ప్రతి పేజీలో సారు చాలా స్పష్టంగా ఒక వ్యక్తి గురించి వివరించుకుంటూ ఆ వ్యక్తి ఎవరు అని వాళ్ళ పుస్తకాలు కానీ వాళ్ళ ఫొటోస్ కానీ చాలా చక్కగా దీన్ని క్రోడీకరించారండి. ఈ పుస్తకంలో ప్రతి అంశం ప్రతి పేజీలో ఒక్కొక్క వ్యక్తి గురించి ఇలా ఫొటోస్ అనేది చాలా అద్భుతంగా జోడించారండి. ఇలాంటి పుస్తకము ఈ విధంగా ఇప్పటి వరకు మార్కెట్లో నేను ఎక్కడా చూడలేను. కావున మీరందరూ SI, PC, constable, groups, VRO, panchayat secretary, group 1 ఇవన్నిటికీ తెలంగాణ టీజీపీఎస్సికి ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థికి ఉపయోగపడే పుస్తకం. మీరు నోట్స్ రాసుకోవాల్సిన అవసరం లేదు. ఇది చాలా క్విక్ రివిజన్కు చాలా ఉపయోగపడుతుంది. మీరు ఇది థియరీ నోట్స్ మొత్తము తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన ప్రతి అంశాన్ని, సారు క్లాసులో చెప్పే ప్రతి అంశాన్ని, సారు మాటలో చెప్పే ప్రతి వాక్యాన్ని ఈ పుస్తకంలో క్రోడీకరించారు. ఈ పుస్తకం అనేది మీకు క్విక్ రివిజన్గా మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా జస్ట్ వన్ డే రివిజన్ అట్లా లాస్ట్ ఎగ్జామ్ ముందట చాలా అద్భుతంగా చూసుకొని వెళ్ళొచ్చండి. అలాగే ఇలా ప్రతిదీ ఇలా ప్రతి అంశాన్ని ఫోటోతో వీళ్ళు విభజించాడు సారు. అలాగే ఇలా మనకు తెలంగాణ సంబంధించిన పాయింట్స్ ఇచ్చారండి, క్విక్ రివిజన్ పాయింట్స్ ఇవి. ఈ పాయింట్స్ అనేది ఖచ్చితంగా తెలంగాణ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థికి గుర్తుంచుకోవాల్సిన బేసిక్ పాయింట్స్ అనేవి కంపల్సరీ గుర్తుండాలి. ఈ పాయింట్స్ మొత్తం మనకు అప్రాక్సిమేట్లీ మనకు ఒక 300 చిల్లర వరకు ఇచ్చారండి. 300 పాయింట్స్ ఇచ్చారు సారు. ఈ 300 పాయింట్లు అనేది గతంలో ప్రశ్న రూపంలో వచ్చినవి. ఇవి కంపల్సరీ ఏదో ఒక ఈ ప్రశ్న ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోవడం వల్ల మనకు ఎగ్జామ్లో ఏదో ఒక కీ పాయింట్ అన్నా మనకు దొరకడం జరుగుతుంది ఆప్షన్లో. అలాగే అబ్రివేషన్స్ ఇచ్చారు. అబ్రివేషన్స్, ప్రతి అబ్రివేషన్ ఒకే దగ్గర క్రోడీకరించారు వీళ్ళు. ఆల్మోస్ట్ 91 అబ్రివేషన్లను, అలాగే వివిధ పార్టీలు, సంస్థలు మరియు స్థాపకుల వివరాలు, ఇవన్నిటినీ ఒకే దగ్గర, అక్కడక్కడ కాకుండా ఒకేసారి ఒకే దగ్గర అభ్యర్థికి ఇబ్బంది లేకుండా చాలా అద్భుతంగా ఒక 78 పేర్లను ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ వివిధ కమిటీలు అండి, మీ అందరికీ తెలిసినవి అన్ని. రాయబాల ముకుంద కమిటీ నుంచి మొదలు పెడితే కమల్నాథన్ కమిటీ వరకు, జీఓఎం కమిటీలు, ఇలా ఎస్ఆర్సి కమిటీలు, తార్ కమిషను, హైమన్ డార్ఫ్ కమిటీ, అరముందు అయ్యంగార్ కమిటీ, జస్టిస్ వాంజ, ఇలా ప్రతి కమిటీను ఒకే దగ్గర, అంటే మీరు కమిటీలు ఎక్కడెక్కడో చూడాల్సిన అవసరం లేదు, ఒకే దగ్గర చదువుకునేటట్టు వీలుగా ఈ యొక్క పుస్తకంలో క్రోడీకరించారు. ఇలా ఈ యొక్క వ్యక్తులు తెలంగాణ ఉద్యమంలో మనకు కష్టపడి అంటే పోరాడిన వ్యక్తుల గురించి వాళ్ళ ఫోటోలను మనం ఎక్కడ చూడం, కానీ ఒక్కొక్కరి గురించి వాళ్ళ ఫోటో వాళ్ళ పేరుతో సహా సారు చాలా అద్భుతంగా క్రోడీకరించారండి. ఆల్మోస్ట్ ఒక 200 వరకు ఫొటోస్ను మనకి ఇక్కడే ఒక 250, 170 ఫోటోలు ఇక్కడ ప్రతి పేజీలో ఫొటోసు, ఈ విధంగా ప్రతిదీ అలా మనకు ఫొటోస్ మొత్తం ఒకే దగ్గర ఇది ఎవరు, వ్యక్తి ఎవరు అనేది వాళ్ళ విజిబుల్గా మనకు ఉండడం కోసం, ఒక అవగాహన కోసము సార్ అద్భుతంగా దీంట్లో క్రోడీకరించారు ఫొటోస్ను కూడా. అలాగే మనకు దీంట్లో గతంలో వచ్చిన ప్రశ్నలు టీజీపీఎస్సి గ్రూప్ 1 ప్రిలిమ్స్ అలా మొదలు పెడితే SI, PC, forest beat, forest section, forest range officer, group 2, group 3, group 4, SI, ఈ సిడిపిఓ, ఈఓ, ఇలాంటి అన్ని రకాల ప్రశ్నలు ఇట్లా ఇండెక్స్ రూపంలో మనకు ఒక 43 పేపర్లకు సంబంధించిన ప్రశ్నల నిధిని ఇక్కడ సార్ అద్భుతంగా వివరించడం జరిగింది. ఇవి మనకు అప్రాక్సిమేట్లీ ఒక 500 క్వశ్చన్లను సారు ఇక్కడ ప్రీవియస్ క్వశ్చన్లు అన్నిటినీ తెలంగాణలో వచ్చిన తెలంగాణకు సంబంధించిన ప్రతి అంశాన్ని, ఎగ్జామ్లో వచ్చిన ప్రతి అంశాన్ని ప్రీవియస్ క్వశ్చన్లను ఇక్కడ మనకు 500 క్వశ్చన్లను గ్యాదర్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ పుస్తకం అనేది ప్రతి అభ్యర్థికి టీజీపీఎస్సీ ప్రిపేర్ అయ్యే, SI, PC, constable, forest వీటన్నిటికీ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ ఈ పుస్తకం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కావున మీకు నచ్చినట్లయితే ఈ పుస్తకాన్ని మీరు కంపల్సరీ మీ దగ్గర భద్రపరచుకోండి, కొనుక్కోండి. ఈ పుస్తకం నాకు చాలా బాగా నచ్చింది. ఈ పుస్తకం కంపల్సరీ క్విక్ రివిజన్లో చాలా అద్భుతమైన పాత్రను పోషిస్తుంది. కావున మీ అందరూ ఈ పుస్తకం యొక్క మీకు నచ్చినట్లయితే తీసుకోండి. Thank you everyone.